Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? మాథ్యూ హెడెన్ లైవ్ ప్రసారంలో పొరపాటుగా కేఎల్ రాహుల్ స్థానంలో రాహుల్ ద్రవిడ్ కావాలని చెప్పడంతో వినోదం నెలకొంది. ఈ వ్యాఖ్యలపై సునీల్ గవాస్కర్ సరదాగా స్పందించి నవ్వులు పూయించారు. ద్రవిడ్ గురించి తన జ్ఞాపకాలను పంచుకుంటూ హెడెన్ తన పొరపాటును సమర్థించుకున్నాడు. ఈ సంఘటన క్రికెట్ అభిమానులకు మంచి వినోదాన్ని అందించింది. మూడో టెస్ట్ మ్యాచ్కి భారత జట్టు ఎంపిక గురించి మాట్లాడే సమయంలో ఆసక్తికర సంఘటన జరిగింది. Legendary Australian cricketer Matthew Hayden live ప్రసారంలో తడబడి కేఎల్ రాహుల్ స్థానంలో రాహుల్ ద్రవిడ్ కావాలని చెప్పడం ప్రేక్షకులను నవ్వులు పూయించింది. హెడెన్ చేసిన ఈ వ్యాఖ్య భారత క్రికెట్ అభిమానుల మధ్య చర్చనీయాంశమైంది. పింక్ బాల్ టెస్ట్లో భారత్ బ్యాటింగ్ వైఫల్యంపై విశ్లేషణ చేస్తూ హెడెన్ తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. అతను రాహుల్కు మద్దతుగా మాట్లాడుతూ టెక్నికల్గా మంచి ఆటగాడు అని పేర్కొన్నప్పటికీ కేఎల్ రాహుల్ స్థానంలో పొరపాటుగా రాహుల్ ద్రవిడ్ అని పేర్కొన్నాడు. ఈ వ్యాఖ్యతో సునీల్ గవాస్కర్ కూడా నవ్వకుండా ఉండలేకపోయారు. గవాస్కర్ వెంటనే స్పందిస్తూ, మీరు రాహుల్ ద్రవిడ్ గురించి మాట్లాడితే నేను ఇష్టపడతాను, కానీ అది కేఎల్ రాహుల్ అంటూ హెడెన్ను వెక్కిరించారు. హెడెన్ తన వ్యాఖ్యలో తడబాటును కవర్ చేసేందుకు రాహుల్ ద్రవిడ్పై ప్రశంసలు కురిపించాడు. అడిలైడ్లో ద్రవిడ్ చేసిన సెంచరీలు ఇప్పటికీ నా మదిలో ఉన్నాయి అని, 2003-4 సిరీస్లో మమ్మల్ని ఓడించిన సమయంలో అతను చూపించిన ఆధిపత్యం నాకు మర్చిపోలేని అనుభవం అంటూ తన పొరపాటును సరదాగా ఆవిష్కరించాడు హెవెన్. ఈ సరదా సన్నివేశం సోషల్ మీడియాలో వైరల్ అవ్వడమే కాకుండా క్రికెట్ ప్రేమికులకు మంచి వినోదాన్ని అందించింది. రాహుల్ ద్రవిడ్, కేఎల్ రాహుల్ అనే పేర్లతో ఆటగాళ్ల మధ్య ఉన్న పోలికలు ఇలా కాస్త జోకులకు దారితీశాయి. అయితే ఈ సంఘటన హెడెన్కి కూడా నైజంగా తన విశ్లేషణను సరదాగా చెప్పుకునే అవకాశం ఇచ్చింది. మాథ్యూ హెడెన్ తడబాటు క్రికెట్ ప్రపంచానికి వినోదాన్ని అందించింది. మీలో ఎంతమంది హెడెన్ ఈ వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు మ్యాచ్ చూశారు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.